మన రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ఇరవై ఏడు అంగుళాల స్పటిక లింగం మన బద్వేలు పట్టణంలో ఉంది. కడప జిల్లా బద్వేలు పట్టణం శ్రీకృష్ణదేవరాయ నగర్ త్యాగరాజు కాలనీ సమీపంలో ఉన్న శ్రీ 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 కాశీ విశ్వేశ్వర శివాలయంలో కార్తీక మాసం నాలుగవ సోమవారాన్ని పురస్కరించుకుని స్వామివారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ కాశీ విశ్వేశ్వర శివాలయంలో ఉన్న స్పటిక లింగం విశిష్టత గురించి ఆలయ ప్రధాన అర్చకుడు మాట్లాడుతూ, మన రాష్ట్రంలో ఇరవై ఏడు అంగుళాల స్పటిక లింగం ఎక్కడా లేదని, శివలింగాలలో ఎన్నో రకాల శివలింగాలుంటాయని, కానీ స్పటికలింగానికి ఎంతో చరిత్ర ఉందని, స్పటికలింగానికి ఒక్కసారి పూజ చేస్తే కోటి రాతి శివలింగాలకు పూజ చేసినంత ప్రతిఫలం ఉంటుందని, ఈ స్పటిక లింగం పూజించడం వలన సకల రోగాలు తొలగుతాయని, ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని, అదేవిధంగా ఈ స్వామి యొక్క మహిమ ఏమిటి అనంటే ఎర్రటి పుష్పాలు వేస్తే ఎర్రగా మారుతుంది, పసుపు రంగు పుష్పాలు వేస్తే పసుపుగా మారుతుంది. అదేవిధంగా ఈ శివాలయంలో నిద్రించిన దర్శించిన శివ అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ స్పటిక లింగానికి ఎంత చరిత్ర ఉందని ఆలయ ప్రధాన అర్చకుడు తెలియజేశారు. అదేవిధంగా కమిటీ మెంబర్ మాట్లాడుతూ, బద్వేల్ పట్టణం శ్రీకృష్ణ దేవరాయ నగర్ సమీపంలో ఉన్న శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర శివాలయం నిర్మించి మూడు సంవత్సరాలు పూర్తవుతోందని, అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సోమవారం భక్తులు భారీగా తరలి వస్తారని, ఇక్కడికొచ్చిన భక్తులకు కోరిన కోరికలు నెరవేరుతాయని తెలియజేశారు. అలాగే శివపార్వతుల కళ్యాణం చూసేందుకు బద్వేలు పరిసర ప్రాంతాల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. వీరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా భోజనాలు ఏర్పాటు చేసి మహిళలకు కాశీ విశ్వేశ్వరుణ్ణి అక్షింతలు అందజేశారు.
తీసుకోవడానికి ఎవరు ముందుకు రాలేదు, ఏ దేవత ముందుకు రాలేదు. అప్పుడు పరమేశ్వరుడు వచ్చాడు, నేను ఉన్నానయ్యా అని చెప్పి పరమేశ్వరుడు వచ్చి ఆ విషాన్ని తీసుకున్నాడు. చూడండి ఎంత విశేషమో పరమేశ్వరుడు. విషం కింద మీద కింద పడితే భూమి మీద భూమి అంతా కూడా భస్మైపోతుంది అని చెప్పి ఎవరు ముందుకు రాకుంటే అప్పుడు పరమేశ్వరుడు వచ్చాడు, నేను ఉన్నానయ్యా, ఎవరికి హాని కలగకూడదు అని చెప్పి అప్పుడు పరమేశ్వరుడు వచ్చి ఆ విషాన్ని తీసుకున్నాడు. తీసుకొని గొంతులోనే బంధించాడు. అందుకని ఆయన గరళకంఠుడు అంటారు. ఎప్పుడైతే విషం తీసుకున్నాడో అప్పుడు స్పృహ తప్పి పడిపోయాడు. మా మాట్లాడితే ఎవరు కూడా పరమేశ్వరుడు విషం తీసుకొని సావధాన సలగ్నే సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ.
సావధాన సలగ్నే సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ సావధాన సలగ్నే సావధాన.
ఇట్లా అడ్డం పెట్టే అంటే చిన్నగా చూడ, స్పీడ్గా రాకుండా చిన్నగా రా. ఇది ఆన్ చెయ్యి, అట్లా అది ఆన్ చెయ్యి, మొత్తం కవర్ అయిపోతుంది అట్లా.
హ్మ్.
అంతే, అది ఆన్ చెయ్యి.
ఆ!
రెండు మార్కులు పడినాయి టిక్కులు, ఓకే అయినట్టు.
హ్మ్.
నమస్తహస్తాయ సహస్రమూర్తయే శిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ. విశేషంగా ఇప్పుడు స్వామివారికి కన్యాదానం, షోడశ మహాదానం లేకన్నా కూడా కన్యాదానం చాలా విశేషమైంది అంటారు. చూడండి, షోడశ దానాలు ఉన్నాయి, పదహారు దానాలు ఉన్నాయి. ఈ షోడశ దానాల లేకన్నా కూడా కన్యాదానం చాలా విశేషం అంటారు. ఏంటి విశేషం అంటే, ఎప్పుడైతే కన్యాదానం చేస్తారో దశ పూర్వేషాం దశ అపరేషాం అంటారు. పూర్వేషాం అంటే గతించిన పది తరాలు, అపరేషాం అంటే వచ్చేటువంటి పది తరాలు. వారెవరైనా కూడా పాపం చేసి నరకం అనుభవిస్తూ ఉంటే ఎప్పుడైతే కన్యాదానం చేస్తారో అప్పుడు వెంటనే పరమేశ్వరుని దగ్గర చేరుకుంటారంట. అంత గొప్ప భాగ్యం కన్యాదానానికి ఉంది. కన్యాదానం ఆలయ చైర్మన్ రామనబోయిన మురళీ గారు, వారి తల్లిదండ్రి కృష్ణమ్మ గోపురం వాస్తవ్యులు కన్యాదానం చేస్తున్నారు. అందరూ నమస్కారం.
కాశీ విశ్వేశ్వరాయ నమః. కాశీ విశ్వనాథ స్వామి స్ఫటిక శివాలయం కృష్ణదేవరాయ నగర్ త్యాగరాజ కాలనీ సమీపంలో బద్వేల్ టౌన్లోనే ప్రసిద్ధిగాంచినటువంటి కాశీ విశ్వనాథ స్వామి శివాలయం. మనం రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఎక్కడా లేని విధంగా బద్వేల్ టౌన్లో ఇరవై ఏడు అంగుళాల కాశీ విశ్వనాథ స్వామి శివలింగం మన రాష్ట్రంలో ఎక్కడా లేదని మాకు శివస్వామి వారు చెప్పారు. ఆయన పీఠాధిపతి కాబట్టి, స్వామి ఇంత ఇరవై ఏడు అంగుళాల స్ఫటికలింగం ఎక్కడా లేదు, మీరు పెట్టడమే విశేషం ప్రథమం అన్నారు. మేమేమనుకున్నామంటే రాష్ట్రమంతా మనం తిరగలేము అని చెప్పి మన జిల్లాలో అంతా తిరిగాం. ఎక్కడా కూడా ఇంత పెద్ద శివలింగం లేదు. చిన్న లింగాలు ఉన్నాయి, కానీ ఇరవై ఏడు అంగుళాలు మన జిల్లాలోనే ప్రథమంగా విగ్రహ ప్రతిష్ఠ హంపి పీఠాధిపతులు, శైవక్షేత్ర పీఠాధిపతులు, ఎందరో పీఠాధిపతులు వచ్చి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. గుడి మొదలుపెట్టిన నాటి నుండి ఆరు మాసాల్లోనే గుడి అంతా పూర్తి కావడం, ఆరు మాసాల్లోనే విగ్రహ ప్రతిష్ఠ చేయడం, అంతటితో ఆగకుండా ప్రతి సోమవారం అన్నప్రసాదం చేయడం. అలాగే విశేషంగా స్ఫటికలింగం గురించి చెప్తున్నాం. స్ఫటికలింగం ఏంటంటే ప్రపంచంలో మొట్టమొదట లింగం ఏదైనా ఉందంటే ఒక స్ఫటికలింగమే. ఎందుకంటే రుద్రాభిషేకం, శివునికి రుద్రాభిషేకం అంటే ఇష్టం. ఆ రుద్రధ్యానంలో చెప్తారు, ఆపా తరణ భక్తరాంత భువన బ్రహ్మాండమాది జ్యోతి స్ఫాటికలింగమౌలి విలసత్ పూర్ణేందు వాంతామృతై అంటారు. అంటే స్ఫటికలింగాన్ని పూజించాలి, స్ఫటికలింగాన్ని అభిషేకించాలి అని చెప్పి రుద్రంలోనే చెప్పారు, రుద్రాభిషేకంలోనే చెప్పారు. కాబట్టి ఈ స్ఫటికలింగం రత్నాలలోనే విశేషమైన లింగం అంటారు. అటువంటి స్ఫటికలింగాన్ని పూజించడం వల్ల సకల రోగాలు తొలగుతాయని, ఆయురారోగ్యములు కలుగుతాయని, ఆధ్యాత్మిక లక్షణాలు కలుగుతాయని, అలాగే విశేషంగా స్ఫటికలింగం త్రయం కలిగి ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపమే స్ఫటికలింగం అంటారు. అలాగే స్ఫటికలింగంలో సమస్త దేవతలు ఇమిడి ఉంటారంటారు. ఎందుకంటే ఒక స్ఫటికలింగం నువ్వు పచ్చ పువ్వు తీసుకుని పెడితే పసుపు లింగంగా మారిపోతుంది, ఎర్ర పువ్వు పెడితే ఎర్ర లింగంగా మారిపోతుంది. అంటే ఆ నువ్వు చేసేటువంటి గుణాన్ని బట్టి స్వామి మారుతూ ఉంటాడు. అందుకనే స్ఫటికలింగం విశేషం అంటారు. అందుకనే ఒక స్ఫటికలింగాన్ని పూజ చేస్తే కోటి రాతి లింగాలు పూజ చేస్తే ఎంత పుణ్యమో స్ఫటికలింగాన్ని పూజ చేస్తే అంత పుణ్యం అంటారు. ఏమో మాకు ఇక్కడ కాశీ విశ్వేశ్వర విశ్వేశ్వరునిగా పెట్టుకున్నాం, కాశీ నుంచి తెచ్చుకున్నాం కాబట్టి మాకైతే సాక్షాత్ కాశీలో ఉన్నట్టే ఉంది. ఇక్కడ ఉంటే, ఇక్కడ పడుకున్నా కానీ, ఇక్కడ దర్శించినా కానీ, ఇక్కడ ఏం చేసినా కానీ కైలాసం మాదిరిగానే ఉన్నాయి. ఇక్కడ ఏం చేసినా ఆ శివానుగ్రహంతో జరగకుండా ఉండదు అనేది లేదు. ఈరోజైతే మా బైసాని రామసుబ్బారెడ్డి గారు, ఆలయ కమిటీ సభ్యులు వీరారెడ్డి గారు, పోల్రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు అన్నప్రసాదం చేశారు. మహావైభవంగా. నిజంగా మేమైతే ఇంత ఊహించలేదు జనం.
ఎంతో తండోపతండాలుగా వచ్చారు జనం. అలాగే వేమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కాశీ నుంచి ముత్యాలు తెప్పించాడు ఆయన. ఆలయ చైర్మన్ రావణమైన మురళి గారు పర్యవేక్షణలో వారి ఆధ్వర్యంలో మహావైభవంగా కార్తీక మాసం ఈ రోజుతో చివరి సోమవారంగా ముగిసింది. మహావైభవంగా ఇలాగే ప్రతి సోమవారం కూడా అన్నదానం జరుగుతుంది. అలాగే శివరాత్రి ఉంది. ఇలాగే రాబోయే సంవత్సరానికి కూడా స్వామి ఇంకా గొప్పగా చేస్తామని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు కొద్దిగా ముత్యాలు సన్నగా ఉన్నా వచ్చే సంవత్సరం ఇంకా లావుగా అందరికీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టు చేస్తామని చెప్పారు. వారికి కూడా స్వామి సర్వదా కాపాడాలి. ఎందుకంటే భగవంతుని అనుగ్రహం అనేది విశేషమైనది. ఎప్పుడు ఎక్కడ ఎవరిని వరిస్తుందో కూడా తెలియదు. కాబట్టి ఆ భగవంతుని అనుగ్రహం ప్రజలందరికీ కూడా ఉండి, భక్తులందరికీ కూడా ఉండి ఆ స్వామి సర్వదా కాపాడి మనందరికి కూడా కొంగు బంగారం నిలవాలని కోరుకుంటున్నాం. జై కాశీ విశ్వనాథ స్వామికి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
నగరములో ఇరవై నాలుగు అంగుళాల స్ఫటిక శివాలయం మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేదు. మన బద్వేలు పట్టణంలో శ్రీకృష్ణదేవరాయ నగర్ నాలుగో వీధిలో ఇక్కడ వెలసి ఉన్నాడు. ఇక్కడ సోమవారం సోమవారం అన్నదానం జరుగుతూ ఉంది. భక్తాదులు కూడా ప్రతి సోమవారం ప్రతి నెల పెరుగుతూనే ఉన్నారు ఇప్పటి వరకు. ఇప్పుడు ఇది దేవస్థానము నిర్మాణం జరిగి మూడు సంవత్సరాలు పూర్తి అయినది. దినాభివృద్ధి దినాభివృద్ధి ఇక్కడికి వచ్చిన భక్తులకు ఏది కోరి కోరుకుంటే మనసులో గట్టిగా ఆ స్వామి తలుచుకొని నెరవేరుతూ ఉందని అందరికీ భక్తాదులు మాకు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ స్వామి పర్యవేక్షణలో జరుగుతూ ఉంది.